Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ మిల్ మేకర్తో Veg Pulao.
దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బంగాళదుంపలు, క్యారెట్, క్యాప్సికమ్, టమాటో. ఇవి సన్నగా పొడవు కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే పుదీనాకు, కొత్తిమీర కూడా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పలావ్కి కావాల్సిన మసాలా దినుసులన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. మిల్ మేకరు వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లా నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ మసాలా దినుసులన్నీ వేసేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి వేసి పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాను. ఇందాక చూపించడం మర్చిపోయాను. ఈ పేస్ట్ మొత్తం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కొబ్బరి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసేయండి. ఉల్లిపాయలు వేగినాయి. ఈ మొత్తం పేస్ట్ వేసి బాగా కలిపండి. ఇది బాగా కొంచెం వేగనివ్వాలి. ఇది పచ్చి వాసన వేగేంత వరకు ఉంచి తర్వాత వెజిటబుల్స్ వేసుకోవాలి. మొత్తం వేగిపోయింది. ఇప్పుడు వెజిటబుల్స్ వేసేసుకోండి. బంగాళదుంపలు, క్యారెట్, క్యాప్సికమ్, టమాటా మొత్తం మొత్తం వేసేసుకొని కలుపుకోండి. ఈ మొత్తాన్ని ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేగనివ్వండి. ఇప్పుడు నీళ్ళలో మిల్ మేకర్ పెట్టుకున్నాం కదా, ఇవి కూడా మొత్తం వేసేసుకోండి. బాగా కలిపండి. ఇప్పుడు దీంట్లోకి పుదీనాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. మొత్తం వేసుకోండి ఈ మొత్తం. ఇప్పుడు మొత్తాన్ని ఇట్లా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం బాస్మతి రైస్ రెండు గ్లాసులు తీసుకొని మనం నానబె కడుక్కొని పక్కన పెట్టుకుందాం. రెండున్నర గ్లాసు బాస్మతి రైస్ వేసుకొని ఇవి టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది ఒక టెన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. వెజిటబుల్స్ కొంచెం కుక్ అయినాయి. దీంట్లో ఇప్పుడు సాల్ట్, గరం మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. గరం మసాలా ఒకటిన్నర స్పూన్ వేసుకుందాం. గరం మసాలా ఒకటిన్నర స్పూన్, ఒక స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టిన బాస్మతి రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ని ఈ వెజిటబుల్స్ మొత్తం ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసుకోండి. ఇలా రైస్ మొత్తం కలిపితే మీకు రైస్ అంతా పొడి పొడిలాడుతూ నీట్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసాము. దీంట్లో వాటర్ పోసుకోండి. ఇది బాస్మతి రైస్ ఒకటికి ఒకటిన్నర చొప్పున వాటర్ పోసుకోండి. ఇప్పుడు రెండున్నర బియ్యానికి నేను నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకంతే. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత చూద్దాం. దీన్ని పొయ్యి మీద పెట్టి మూత పెట్టేసేసి టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి చూసుకోండి. మొత్తాన్ని మిక్స్ చేసుకోండి ఇట్లా.
ఇప్పుడు సన్న మంట మీద ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ ఉంచితే అన్నం మొత్తం ఉడికిపోతుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు vegetable pulao ready.
Basmati rice చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది.
ఎంతో సింపుల్గా ఈజీగా తయారయ్యే వెజిటబుల్ పులావ్ రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.